నా వీడియోలు వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోల వల్ల మీకు కొంత జ్ఞానం కలుగుతుందనే అనుకుంటున్నాను. ఆ ఇంప్రెషన్ తోటే త్వరలో మీ అందరికీ అసలు దేవుడు అంటే ఎవరు, ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తుంటాడు, ఆయన మనం చూడొచ్చా అంటే చూడొచ్చు, ఎలా చూడొచ్చు అవన్నీ వీడియోలో వివరిస్తాను. అలాగే ఇతర సాంప్రదాయాల్లో దేవుడి గురించి ఏం చెప్పారు, హిందూ సాంప్రదాయంలో ఏం చెప్పారో కూడా వివరిస్తాను. అలాగే మన హిందూ సాంప్రదాయంలో జ్యోతిష్యం, వాస్తు ఇవన్నీ పాటిస్తూ ఉంటారు. ఇవి వాస్తవాలు ఏంటి, అవి ఎలా మారిపోయి మనల్ని ఉపయోగం లేకుండా అయిపోయినాయో అవి కూడా నేను త్వరలోనే వివరిస్తాను. ఇవన్నీ ఒక సీరియస్గా ఒక సీరియస్గా ఒక ఆర్డర్లో చేసుకురావాలన్నది నా ఆలోచన. ఆ ఎక్కువ సమయం కాకుండా తక్కువ సమయంతో ఒక ఐదేసి నిమిషాలు వీడియోలు త్వరలోనే రిలీజ్ చేస్తాను. అందులో మీ డౌట్లు ఏమన్నా ఉంటే నేరుగా నాకు ఫోన్ చేసి అడగచ్చు. మనకు భయాన్ని కలిగించేటువంటి దేవుడు కానీ, దెయ్యం కానీ, వాస్తు కానీ, గ్రహాలు కానీ వీటన్నిటి గురించి ఏం భయపడాల్సిన పని లేదు. అవన్నీ మానవుడు యొక్క సృష్టించినవి. అవి ఎందుకు సృష్టించాడంటే మనల్ని క్రమశిక్షణలో పెట్టడం కోసం సృష్టించడం. అది వెరితల లేసి వేళ రకరకాలుగా తయారైంది. ఎటువంటి పరిస్థితి ఏమీ లేకుండా హ్యాపీగా అది మన అందరం పాటించి మీరు సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను.